ఎస్సీ ఎస్టీలకు కేసుల విషయంలో ఎవరు నిర్లక్ష్యం చేసినా జైలు పాలవుతారని, ఎస్సీ ఎస్టీ కమిషన్కు దేశంలో విశేష అధికారాలు ఉన్నాయని, పోలీస్ అధికారులు కానీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వంలోని అధికారులు కానీ ప్రమోషన్ పాలసీలు, ఉద్యోగ నియామకాలలో నిర్లక్ష్యం చేస్తే సహించేది లేదని నేషనల్ ఎస్సీ కమిషన్ సభ్యులు వడ్డేపల్లి రామచందర్ అన్నారు. ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం, తెలంగాణ అంబేద్కర్ భవన నిర్మాణ కమిటీ చారిటబుల్ ట్రస్ట్, దళిత సంఘాల ఆధ్వర్యంలో శనివారం రాత్రి హైకింగ్ హోటల్ కాన్ఫరెన్స్ హాల్లో వడ్డేపల్లి రామచంద్రకు ఆత్మీయ సన్మానం చేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న రామచంద్ర మాట్లాడుతూ సింగరేణి, ఎన్టీపీసీ, జెన్కో, ఆర్ఎఫ్సిఎల్ తదితర ప్రభుత్వ రంగ సంస్థల్లో పనిచేస్తున్న ఉద్యోగస్తులకు, అణగారిన వర్గాలకు ఎస్సీ కమిషన్ అండగా ఉంటుందన్నారు. భారత రాజ్యాంగంలో బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ప్రకారమే దళితులకు మనోధైర్యం వచ్చిందన్నారు. బాబాసాహెబ్ అంబేద్కర్కు అణగారిన వర్గాలు రుణపడి ఉండాలన్నారు. చిన్ననాటి నుండి క్రమశిక్షణతో మెలగడం వల్లనే తాను ఈ స్థాయికి వచ్చానని వడ్డేపల్లి రామచంద్ర అన్నారు. దళిత వర్గాలు క్రమశిక్షణతో ఎదగాలన్నారు. నలభై సంవత్సరాలుగా అంకిత భావంతో పార్టీలో పనిచేయడం మూలంగానే తనను గుర్తించి దేశంలో అత్యున్నతమైనటువంటి ఎస్సీ కమిషన్ సభ్యులుగా అవకాశం ఇచ్చారన్నారు. తన పైనున్న గురుతరమైన బాధ్యతను నెరవేర్చేందుకు దళిత వర్గాల కోసం నిరంతరం శ్రమిస్తానన్నారు. ఎస్సీ ఎస్టీ ఉద్యోగులకు, దళిత వర్గాలకు ఏ కష్టం వచ్చినా తనను కలవచ్చని అన్నారు.
ప్రస్తుత నరేంద్ర మోడీ గారు గారి నేపథ్యంలో ఈ దక్షిణాది రాష్ట్రాల నుండి తమిళనాడు, కేరళ, పాండిచ్చేరి, కర్ణాటక, ఆంధ్ర, తెలంగాణ ఈ ఆరు రాష్ట్రాల నుంచి ఎంతోమంది ఉన్నారు. ఎంతోమంది రాజకీయ నేపథ్యం గల కుటుంబాలు ఉన్నాయి. ఎంతోమంది ఎంపీల పిల్లలు ఉన్నారు, ఎమ్మెల్యేల పిల్లలు ఉన్నారు, మంత్రుల పిల్లలు ఉన్నారు. వాళ్ళకు నాకన్నా కూడా ఎక్కువ డబ్బులున్న వాళ్ళు ఉన్నారు, నాకన్నా పెద్ద పెద్ద కార్లలో తిరిగేటువంటి పిల్లలు ఉన్నారు. ఈ పోస్ట్ కోసము ఢిల్లీ మహానగరంలో ఎన్ని కోట్లైనా పెట్టాలి అని తిరిగేటువంటి పదవి నరేంద్ర మోడీ గారు ద్రౌపది ముర్ము చేతిగా. నన్ను ఒక నేను ఒక సింగరేణి సామాన్యమైనటువంటి ఒక రామ మందిర్లో నేను చిన్నగా మా నాన్నగారు సింగరేణిలో కోల్కట్టలో పనిచేసినారు. మాకు రాజకీయ నేపథ్యం లేదు. మా నాన్నగారు సింగరేణిలో ఉద్యోగం చేశాడు అంతే, వడ్డేపల్లి లింగయ్య గారు.
మా అమ్మ చదువు రాదు, మా నాన్నగారికి చదువు రాదు, కానీ ఒక డిసిప్లిన్ మాత్రం మాకు నేర్పినటువంటి మహోన్నతులు మా తల్లిదండ్రులు. వచ్చి గెస్ట్ హౌస్లో కూర్చొని I want submit the report, this is my order చెప్తే అందరూ వచ్చారు, వాళ్ళ రిపోర్ట్స్ ఇచ్చారు. మరి కొంతమంది మన సోదరులు నిన్న ట్వంటీ ఎయిట్ ఏదైతే జియో ఉందో చాలామందికి అందుతలేవు, బడ్జెట్ లేవు అనేది అంటుండ్రు. అవి ఎవరైతే అందని వాళ్ళు ఉన్నారో నా దృష్టికి తీసుకొస్తే నేను ఒకసారి ఆర్డర్ వేస్తాను, ఇయ్య లేకపోతే నేను సమర్ సమన్స్ ఇష్యూ చేసి నేను జైలు పట్టిస్తానని మీ అందరు కూడా మనం చేస్తున్నాను. అట్లాగే ఈ యొక్క ఎస్సీ ఎస్టీ కేసులు ఏవైతున్నాయో పోలీసులు మనం దరఖాస్తు ఇచ్చిన వెంటనే ఎంక్వైరీల పేరిట కొంత కాలయాపన చేస్తున్నారు. నిన్న నాకు రిపోర్ట్ చేసి ఇప్పించినారు, మేము అన్నీ ఎప్పటికప్పుడు రిజిస్టర్ చేస్తున్నామండి ఇచ్చిన వెంటనే. అంటే ప్లస్ ఇగో ఇన్ని కేసులు అయినాయి, ఇగో ఇన్ని పబ్లిక్ పబ్లిక్ ఒక ఐదు కేసులు పబ్లిక్ ప్రాసిక్యూటర్ యొక్క ఒపీనియన్ గురించి ఆగినాయి, ఇంకొక కేసు ఏమో క్లోజర్లో ఉంది అని నాకు రిపోర్ట్ చేసినారు. ఓకే, మీరు రిపోర్ట్ చేసినారు, నాకేం బాధ కాదు. కానీ మీ పోలీస్ ఆఫీసర్లు S C S T atrocity nineteen eighty nine act ఏదైతే ఉందో దాన్ని ఇంప్లిమెంట్ చేస్తలేరు అని మన కమిషనర్ గారిని నేను క్వశ్చన్ చేయడం జరిగింది.
ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు మైసా రాజేష్ అధ్యక్షతన జరిగిన ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ బొంకూరి మధు కోఆర్డినేటర్గా వ్యవహరించిన సన్మాన కార్యక్రమంలో ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం జాతీయ ఉపాధ్యక్షులు కురుమపల్లి మాజీ సర్పంచ్ మామిడిపల్లి బాపయ్య, తెలంగాణ అంబేద్కర్ భవన నిర్మాణ committee charitable trust chairman Nathari Rayamallu, all India Ambedkar యువజన సంఘ జిల్లా అధ్యక్షులు లంక సదయ్య, ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం జాతీయ కార్యదర్శి కొంకటి లక్ష్మణ్, రాష్ట్ర ఉపాధ్యక్షులు కాంపల్లి సతీష్, రాష్ట్ర కార్యదర్శులు Manthena Lingaiah, Pala Rajesham, Singareni S C S T employees welfare association కేంద్ర కమిటీ గౌరవ సలహాదారులు పులిమోహన్, సింగరేణి ఎస్సీ ఎస్టీ ఉద్యోగుల సంక్షేమ సంఘం కేంద్ర ప్రధాన కార్యదర్శి అంతోటి నాగేశ్వరరావు, కేంద్ర కమిటీ సీనియర్ ఉపాధ్యక్షులు అడకపురం చంద్రమౌళి, టీబీజీకేఎస్ సెంట్రల్ కమిటీ సభ్యులు వడ్డేపల్లి శంకర్, బీజేపీ మాజీ జిల్లా అధ్యక్షులు రావుల రాజేందర్, తెలుగుదేశం పార్టీ పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు అక్కపాక తిరుపతి, తెలంగాణ అంబేద్కర్ భవన నిర్మాణ committee charitable trust vice chairman Sanigarapu Ramaswamy, all India Ambedkar యువజన సంఘం జిల్లా కో కన్వీనర్లు ఇరుగురాల కృష్ణయ్య, దుబాసి బొందయ్య, గద్దెల శశిభూషణ్, ఆకునూరి పాలంకూస్, మహిళా విభాగం జిల్లా అధ్యక్షురాలు ఆరికెల రామలక్ష్మి, ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ కన్వీనర్ బూడిద మహేందర్, నాయకులు పంజా అశోక్, గొర్రె నరసింగరావు, కొండ్ర వెంకటేష్, ఇంటిబిల్లి రవీందర్, బార్ అసోసియేషన్ అధ్యక్షులు సిపిఐ నాయకులు కె రాజరత్నం, కవ్వంపల్లి స్వామి, గడ్డం శంకర్, మేడ చక్రపాణి, మాదిగ లాయర్స్ ఫెడరేషన్ అధ్యక్షులు జూపాక వెంకట్, ప్రధాన కార్యదర్శి Peruka Manohar, L I C branch manager Nandigama Srinivas, L I C S C S T employees welfare association కార్యదర్శి మాటూరు సురేష్, బిఎస్ఎన్ఎల్ వరంగల్ రీజనల్ అధ్యక్షులు జేటీఓ గాలి కిషన్, మంచిర్యాల జిల్లా S C S T atrocity vigilance and monitoring committee సభ్యులు జె వెంకటేశ్వర్లు, బచ్చలి అంజన్న, రేగుంట లింగయ్య, కూన సత్యనారాయణ, కరీంనగర్ జిల్లా S C S T atrocity vigilance and monitoring committee సభ్యులు తడగొండ నరసింహబాబు, దళిత సామాజిక హక్కుల పరిరక్షణ సమితి జిల్లా అధ్యక్షులు చిలక ప్రసాద్, ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం మహిళా విభాగం నాయకురాలు పులిపాక రీనా, విజయ నిర్మల, కమల తదితరులు పాల్గొన్నారు. సిటీ న్యూస్లో ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్.
పెద్దపల్లి జిల్లా గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో మొట్టమొదటిసారిగా అధునాతన టెక్నాలజీతో ఎంఆర్ఐ స్కాన్ సేవలు అందుబాటులో. First M R I in coalbelt area, Krishna M R I scan centre. ఇరవై నాలుగు గంటలు emergency service. Krishna M R I scan centre, Lakshminagar, Godavarikhani. మా వద్ద M R I brain, whole spine, whole abdomen, M R C P, urogram, renal angiogram ఇవే కాకుండా బాడీకి సంబంధించిన అన్ని రకాల ఎంఆర్ఐ స్కాన్స్ మా వద్ద చేయబడును. Krishna M R I scan centre, Lakshminagar, Godavarikhani. Contact triple eight six two four six triple seven, double nine zero eight double five two nine two eight. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. మొట్టమొదటిసారి న్యూరో ఫిజిషియన్ వైద్య సేవలు ఇప్పుడు మన గోదావరిఖనిలోని doctor Subhash Boin, M D D M, neuro physician, gold medalist, మెదడు, వెన్నుముక మరియు నరాల వ్యాధుల ప్రత్యేక వైద్య నిపుణులు. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. Cell number eight four triple nine triple three zero three, double nine eight nine four nine seven eight nine eight.